ఒక లైట్ పెట్టండి. ఒక లైట్ పెట్టి కోడి పిల్లలు పుట్టినప్పటి నుండి 1 మంత్ వరకు కంపల్సరీ బ్రూడింగ్ ఇవ్వాలి. ఆ బ్రూడింగ్లో టెంపరేచర్ ఎంత ఉండాలి అంటే ఫస్ట్ వీక్. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Love India 143 Sunil YouTube channel. చాలామంది నన్ను అడుగుతున్నారు బ్రూడింగ్ ఎలా చేయాలి సార్, ఒకసారి చెప్పండి అని. సో చూడండి, బ్రూడింగ్ గురించి తెలిసిన వాళ్ళైతే చూసే అవసరం లేదు. మన దాంట్లో వచ్చే వీడియో ఏదైనా సరే తెలిసిన వాళ్ళు చూసే అవసరం లేదు. మీకు తెలియదు అనుకుంటేనే చూడండి, ఓకేనా? బ్రూడింగ్ ఎలా చేయాలి అంటే ఫస్ట్ కొన్ని కోడి పిల్లలు ఉంటాయి కదా, ఒక 10 కోడి పిల్లలు, 20 కోడి పిల్లలు, ఒక 50 కోడి పిల్లలు ఉన్నాయనుకోండి. ఇగో ఇది చూడండి, గాబు ఉంది కదా, ఈ గాబుకి ఇలాంటిది చుట్టండి మెయిన్. ఇలాంటిది లేకుంటే అది ఆడ ఉంది కదా కవరు, మర్చిపోయి ఆ కవర్ చుట్టండి. ఒకవేళ మీరు ఆ కవర్ కనుక చుట్టేది ఉంటే ఇటు చూడండి, మీకు ఇలాంటిది లేదు, కవర్ చుడదాం అనుకుంటే ఇక్కడ నుండి ఇక్కడ వరకు కవర్ చుట్టండి. ఇక్కడ కనీసం ఒక 4-5 ఫీట్లు డిస్టెన్స్ ఉండాలి, సారీ 4-5 ఇంచులు ఓపెన్ ప్లేస్ ఉండాలి. కవర్ అయితే ఇక్కడ నుండి ఇక్కడ వరకు చుట్టండి, ఒక 4 ఇంచులు ఓపెన్ ప్లేస్ పెట్టండి. ఇంకా నెక్స్ట్ ఒకవేళ ఇది చుద్దాం అనుకుంటే మొత్తం క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసిన తర్వాత ఇగో ఇక్కడ చూడండి, ఇది ఉంది కదా చిన్న నెట్. ఈ చిన్న నెట్ జాలీలు ఇంతకంటే చాలా మంది ఏంటి అంటే పెద్ద పెద్ద జాలీలు వేస్తున్నారు, అందులో కాలు ఇరుక్కోపోతాయి. అలా కాకుండా ఈ చిన్న చిన్న స్లాట్స్ ఉన్నాయి కదా, ఈ చిన్న చిన్న హోల్స్, సో ఇలాంటిది ఒకటి తీసుకోండి. తీసుకొని కోడి పిల్లలు దీనిపైన ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే కింద లెటర్ ఉంటుంది, మళ్ళీ పొట్టు ఉంటుంది, ఆ లెటర్ ఉంటుంది, అవన్నీ తినడం వల్ల మళ్ళీ వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి, ట్యాక్సీ లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఆ పొట్టు ఆ ఎరువు తినడం వల్ల. సో కింద లెటరు పొట్టు అంతా పడిపోవాలి, ఈ పైన చిక్కులు ఉండాలి. ఇంకా కంపల్సరీ ఏంటి అంటే ఒకటి సెన్సర్ ఉండాలి, టెంపరేచర్ సెన్సర్ ఉండాలి. ఆ సెన్సర్ కోడి పిల్లలు తిరిగే ప్లేస్లో సెన్సర్ పెట్టాలి. ఈ ప్లేస్లో కోడి పిల్లలు ఉంటాయి కదా, ఇప్పుడే మనం తీసి బయట వేసాం వ్యాక్సిన్ చేసి, ఇందులో సెన్సర్ పెట్టండి. ఒక లైట్ పెట్టండి. ఒక లైట్ పెట్టి కోడి పిల్లలు పుట్టినప్పటి నుండి 1 మంత్ వరకు కంపల్సరీ బ్రూడింగ్ ఇవ్వాలి. ఆ బ్రూడింగ్లో టెంపరేచర్ ఎంత ఉండాలి అంటే ఫస్ట్ వీక్లో 35 డిగ్రీస్ ఉండాలి. ఫస్ట్ వీక్లో 35 డిగ్రీస్. ఒకవేళ 35 డిగ్రీస్ లేదనుకోండి, అప్పుడు మీరు ఇంకొక లైట్ పెట్టాలి. 35 డిగ్రీస్ ఉందనుకోండి, ఇంకా అంతే మెయింటైన్ చేయాలి, 35 డిగ్రీస్ మెయింటైన్ చేయాలి. చాలామంది ఏంటి అంటే తెలియట్లేదు, ఎంత చేయాలో తెలియక వాళ్ళ టెంపరేచర్ ఎక్కువైనా కోడి పిల్లలు చచ్చిపోతాయి, టెంపరేచర్ తక్కువైనా కోడి పిల్లలు చచ్చిపోతాయి. కరెక్ట్ టెంపరేచర్ ఉండాలంటే మీరు సెన్సర్ కొనుక్కోండి. అమెజాన్లో సెన్సర్స్ ఉంటాయి, లేకపోతే మెడికల్ హాల్లో కూడా అవి థర్మోమీటర్స్ ఉంటాయి. థర్మోమీటర్ తీసుకొచ్చి అందులో పెట్టండి. అందులో పెడితే మీకు ఏంటి కరెక్ట్ టెంపరేచర్ ఉంటుంది. ఫస్ట్ వీక్లో 36, 35 టెంపరేచర్ ఉండాలి, సెకండ్ వీక్లో 30 టెంపరేచర్ ఉండాలి, థర్డ్ వీక్లో 25 టెంపరేచర్ ఉండాలి. ఇక ఫోర్త్ వీక్ నుండి పెద్ద టెంపరేచర్ అవసరం లేదు. ఇలా మెయింటైన్ చేయండి. టెంపరేచర్ని బట్టి లైట్ అడ్జస్ట్ చేసుకోవాలి. కానీ టెంపరేచర్ లేకుండా ఇష్టం ఉన్నట్టు పెడితే మాత్రం కోడి పిల్లలు చచ్చిపోతాయి. మళ్ళీ ఇది చూడండి, ఇది పెట్టడం వల్ల ఏంటి అంటే లోపలికి దోమలు కూడా రావు. దోమలు కూడా రాకుంటే బాగుంటుంది. దోమలు కుట్టడం వల్ల కూడా కోల్డ్ ఫ్యాక్స్ వస్తాయి కాబట్టి ఇలా దోమలు కుట్టకుండా కూడా బాగుంటుంది. ఇది చేయండి.